తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయం వస్తుందని అన్నట్టు ఇప్పుడు tollywood లో nandamuri balakrishna సమయం బాగా నడుస్తోంది. వరుస విజయాలతో ఆయన ఫుల్ జోష్ మీద ఉన్నారు. akhanda నుంచి తన జైత్రయాత్ర మొదలుపెట్టిన balayya వీరసింహారెడ్డి మరియు భగవంత్ కేసరీలతో బాక్సాఫీస్ వద్ద కమర్షియల్ విజయాలు సాధించి హ్యాట్రిక్ హిట్ నమోదు చేశారు. అంతేకాదు, ఈ మూడు సినిమాలు బాక్సాఫీస్ వద్ద వంద కోట్ల గ్రాస్ మార్క్ని దాటేయడంతో balayya ఖాతాలో హ్యాట్రిక్ సెంచరీ రికార్డ్ వచ్చి పడింది. దీనికి తోడు వీరసింహారెడ్డి మరియు భగవంత్ కేసరీలతో ఒకే ఏడాదిలో బ్యాక్ టు బ్యాక్ డెబ్బై కోట్ల షేర్ వసూళ్లు నమోదు చేసి tollywood చరిత్రలో ఈ ఘనత సాధించిన ఏకైక స్టార్ హీరోగా సరికొత్త సంచలనానికి balayya పునాది వేశారు. ఇలా balayya కెరీర్ జోరు మీద ఉండడంతో ఆయనతో సినిమాలు చేసేందుకు క్రేజీ డైరెక్టర్లు క్యూ కడుతున్నారు. ఇప్పటికే balayya బాబీ డైరెక్షన్లో తన నూట తొమ్మిదవ సినిమాను చేస్తున్నారు. ఇది వచ్చే ఏడాది ఎన్నికల ముందే ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతోంది. దీంతో పాటు తనకు అఖండమైన విజయాలు అందించిన డైరెక్టర్ బోయపాటి శ్రీనుతో కూడా ఒక ప్రాజెక్ట్ చేసేందుకు balayya రెడీ అవుతున్నారు. ఇలాంటి తరుణంలో balayya ఫ్యూచర్ ప్రాజెక్టులకు సంబంధించి ఒక క్రేజీ వార్త ఇండస్ట్రీలో తెగ చక్కర్లు కొడుతోంది. క్రియేటివ్ డైరెక్టర్గా ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేసిన sukumar దర్శకత్వంలో balayya ఒక సినిమా చేయనున్నారన్నదే ఆ వార్త సారాంశం. ప్రస్తుతం అల్లు అర్జున్తో చేస్తున్న పుష్ప the rule cinema తర్వాత balayyaతో ఒక ఫ్యాంటసీ సినిమా చేసేందుకు sukumar ప్లాన్ చేస్తున్నాడని సమాచారం. ఇందుకు సంబంధించి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ లేదు, కానీ ఇండస్ట్రీలో మాత్రం ఈ ప్రచారం జోరుగా సాగుతోంది. పౌరాణిక నేపథ్యంలో ప్రస్తుత ట్రెండ్కి తగినట్టు ఒక ప్రాజెక్టుని భారీ ఫ్యాంటసీ మూవీగా రూపొందించేందుకు ప్లాన్ జరుగుతోందని ఇండస్ట్రీలో చర్చలు జరుగుతున్నాయి. పౌరాణిక సినిమాలు చేయడంలో balayyaకు తిరుగులేదు కాబట్టి ఆయనతోనే ఈ సినిమా చేయాలని sukumar ప్రణాళికలు రచిస్తున్నాడని టాక్ నడుస్తోంది. హాలీవుడ్ సినిమాలను తలదన్నే రీతిలో దీనిని చాలా గ్రాండ్గా తీర్చిదిద్దబోతున్నారని, దీని ముందు బాహుబలి కూడా చిన్నబోతుందని గాసిప్పులు గుప్పుమంటున్నాయి. మరి ఈ వార్త నిజమేనా? balayya sukumar కాంబో పక్కాగా కుదురుతుందా, లేకపోతే కేవలం ఒక రూమరేనా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఒకవేళ ఈ వార్త నిజమైతే మాత్రం అది ఊచకోతకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తుందని చెప్పుకోవడంలో సందేహమే లేదు. అభిమానులైతే ఈ క్రేజీ కాంబినేషన్ సెట్ అవ్వాలని చాలా గట్టిగానే కోరుకుంటున్నారు. మరి వారి కోరిక తీరుతుందో లేదో చూడాలి.
మరోవైపు తన నూట తొమ్మిదవ సినిమా తర్వాత balayya Boyapati డైరెక్షన్లో చేయబోయే ప్రాజెక్ట్ akhanda two అని వార్తలు వస్తున్నాయి. స్వయంగా బోయపాటి శ్రీనునే స్కంద సినిమా ప్రమోషన్ కార్యక్రమాల్లో భాగంగా ఈ విషయాన్ని స్పష్టం చేశాడు. akhanda సీక్వెల్ తప్పకుండా ఉంటుందని, ఆల్రెడీ ఇందుకు సంబంధించిన పనులు జోరుగా సాగుతున్నాయని బోయపాటి క్లారిటీ ఇచ్చాడు. లార్జర్ దాన్ లైఫ్ పాత్రల్ని పోషించగల శక్తివంతమైన వ్యక్తిత్వం balayyaది అని, ఈ స్టామినా కేవలం కొద్ది మందికి మాత్రమే ఉంటుందని అతడు కితాబిచ్చాడు. ఒకవేళ బోయపాటి చెప్పినట్టు akhanda two cinema వస్తే మాత్రం బాక్సాఫీస్ వద్ద ఆ సినిమా సృష్టించే ఊచకోతను ఎవ్వరూ ఆపలేరు. ఇదివరకే balayya మరియు బోయపాటి కాంబోలో వచ్చిన సింహ, లెజెండ్, akhanda సినిమాలు బాక్సాఫీస్తో చెడుగుడు వాడేసుకున్నాయి. ఆ మూడు సినిమాలు కమర్షియల్ విజయాలు సాధించి balayya బోయపాటిది పవర్ఫుల్ కాంబో అని నిరూపించాయి. అలాంటి వీరి కాంబినేషన్లో నాలుగో సినిమాగా akhanda two వస్తే దానిపై అంచనాలు ఏ స్థాయిలో ఉంటాయో మీ ఊహకే వదిలేస్తున్నా. మరి ఈ సినిమా ఎప్పుడు వస్తుందో let's wait and see.
అయిపోయి.